జై శ్రీమన్నారాయణ. చూడండి, ఏకాదశి క్షీరాబ్ది ద్వాదశి ఎలా చేయాలి పూజ అనేది తెలుసుకుందాం. ఏకాదశి మొత్తం కూడా ఉపవాసం ఉండాలి. మనకు కార్తీక మాసంలో తెలుసు కదా, శివకేశవులకి భేదం లేదు. కాబట్టి శ్రీ వెంకటేశ్వర స్వామికి మనం పూజ అనేది చేసుకోవాలి. ఆ రోజున ఏకాదశి రోజున చేసుకొని ఆయనకి మామూలుగా నైవేద్యంగా పెట్టండి. ద్వాదశి రోజున మీరు ఆ రోజు మొత్తం కూడా పూర్తిగా ఉపవాసం అయితే ఉండాలి. ఆ తర్వాత ద్వాదశి రోజున ఆయనకి మహా నైవేద్యం పెట్టండి. పెట్టేసి ఆ తర్వాత మనము తినాలి. అదే విధంగా పూజ కూడా ఆ రోజు హారతిచ్చి తులసి మాల అనేది వేయాలి. చాలామందికి తులసి కోట మాకు ఆనవాయితీ లేదు. తులసి కోట దగ్గర పూజ చేసుకొని మనకు విష్ణు సహస్రనామం చదివి ఆ గోవిందనామాలు చదివి చేస్తే సరిపోతుంది. అయితే చాలామందికి మాకు తులసి కోట ఆనవాయితీ లేదు అనుకున్న వాళ్ళు ఇలా అమ్మవారున్న పటాన్ని తీసుకోండి. లక్ష్మీదేవి కింద పాదాల దగ్గర కూర్చొని ఉంటుంది. ఆ పాదాలకి పూజ.